Hi hello friends, welcome to ontarivihari YouTube channel. ఈ ఛానల్ని కనుక కొత్తగా మీరు సబ్స్క్రైబ్ చేస్తుంటే లేదంటే చూస్తుంటే కనుక ఈ ఛానల్ యొక్క కంటెంట్ గురించి అయితే మీకు చెప్తాను. ఈ ఛానల్లో ఎక్కువగా మనకు సాహసకరమైన వీడియోలు అయితే నేను పెడుతూ ఉంటాను. అందులో ఎక్కువ ఎవరు వెళ్ళలేని కొన్ని గుహలు కానీ లేదంటే ఎవరన్నా
ఇలా వచ్చేసండి, గృహ అంటే ఇదా అనుకుంటారండి. ఈ కోత మొక్కలోంచి బయటకు వచ్చేస్తారండి. ఇంకా ఏమన్నా పెద్ద పెద్ద పాములు ఉంటాయేమో, మనకు ప్రమాదకరం కదా అని చెప్పేసి సాహసం చేసి లోనకి వెళ్తా అంటున్నారు కాబట్టి అండి.
ఎక్కడ దాకా ఉంది అంటే ఎవరన్నా భయపడుతూ ఉన్న కొన్ని పాత భూత్ బంగ్లాలు కానీ లేదంటే మన దేశంలో ఉన్న భారతదేశంలో ఎన్ని ఉన్నాయో గూగుల్లో అన్ని హాంటెడ్ ప్లేస్లు అన్ని వీడియోస్ అయితే నేను చేశాను. ఇవన్నీ చేసిన తర్వాత నేను అనుకున్నది ఏంటంటే నా డ్రీమ్ ప్రాజెక్ట్ Egypt లో వెళ్ళి ఆ Egypt లో మమ్మీలు ఉన్నాయి అని చెప్తున్న ప్రదేశాలని కూడా తిరగాలి. ఆ ప్రదేశాల్లో రాత్రిపూట ఏం జరుగుతుంది, అక్కడ ఉంటే నిజంగానే చనిపోయిన శవాలు మళ్ళీ బ్రతుకుతాయా, అలాంటివి తెలుసుకోవాలి అని చెప్పేసి ఎన్నో రోజుల నుంచి నా మనసులో అయితే ఉండింది. గత నెల నుంచి నేను ఈ Egypt అనే దేశంలో చాలా నగరాలు అయితే తిరిగి ఇక్కడ ఉన్న కొన్ని రహస్య మమ్మీల స్థావరాలు లేదంటే కొన్ని రహస్య గుహలు వాటి గురించి తెలుసుకుని వాటికి నా వీలైనంత వరకు నేనైతే వీడియోలు చేశాను. ఆ వీడియోలని ఒకటి ఒకటిగా మీకైతే అప్లోడ్ చేస్తూ ముందుకు తెస్తాను. సో ఈ వీడియోస్ని మీరు పార్ట్ 1 కాడి నుంచి పూర్తి వీడియోలు చూస్తే కనుక నేను ఇక్కడ ఎంత కష్టపడి ఎంత ధైర్యం చేసి ఈ వీడియోలు చేశాను అనేది మీకు అర్థమవుతుంది. అండ్ ఇందులో నేను ఒక్కడనే కాదు, నేను ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు ఎంతోమంది పరిచయం అయితే అయ్యారు. అందులో కొందరు మంత్రగత్తెలు ఉన్నారు, కొందరు ఈ ప్రేతాత్మల వల్ల మమ్మీల వల్ల సఫర్ అయిన వాళ్ళు కూడా దొరికారు. అండ్ మన మామూలుగా మన గూగుల్లో మీరు సెర్చ్ చేసుకుంటే కన్నా డెడ్ మౌంటైన్, డెడ్ సిటీ ఇలాంటి భయంకరమైన నగరాల్లో కూడా రాత్రిపూట పగలు వెళ్ళి వీడియోస్ అయితే తీయడం జరిగింది. ఆ వీడియోస్ అన్నీ నేను క్రమంగా నేను వెళ్ళిన డే 1 నుంచి ఎలా నేను అక్కడ చేరుకున్నాను, ఎలా అక్కడ ఇన్ఫర్మేషన్ తీసుకున్నాను, ఏ విధంగా అయితే నేను అంటే రిస్క్ తీసుకున్నాను అనేది మీకు క్లియర్గా అర్థమవ్వాలని చెప్పేసి నేను ఎలా అయితే వీడియోలు చేశానో అలాగే మీకు వీడియోలో ఒకటి ఒకటి అందించడానికి ప్రయత్నిస్తాను. నేను ఈ Egypt కి వచ్చిన తర్వాత ఈ Egypt కి ఆనుకుని లిబియా అనే బార్డర్లో రోమన్స్ వాళ్ళ గత కొన్ని వేల సంవత్సరాల నుంచి వాళ్ళ మమ్మీలు ఇక్కడ ఉన్నాయి అంటున్న ఒక మౌంటైన్కి అయితే వెళ్ళబోతున్నాను. ఈ మౌంటైన్ లోపల నుంచి ఒక సొరంగం తవ్వుతూ వాళ్ళు చాలామంది ఇక్కడ ఒక 200 మంది అయితే కూలోళ్ళు చనిపోయారంట. సో అది ఎక్కడుంది ఏంటి అనేది వెళ్దాము, నైట్ వెళ్ళి మళ్ళీ షూట్ చేయగలుగుతానా లేదా అని చెప్పేసి ఇతను నన్ను అయితే తీసుకెళ్తున్నాడు.
ఆ రోమన్ దేశస్తుల మమ్మీల పక్కనే చాలా బంగారు ఉండొచ్చు అని చెప్పేసి చాలామంది తవ్వకాలు అయితే చేశారంట. ఆ తవ్వకాలు చేసేటప్పుడు వాళ్ళకి ఏదో ఒక శక్తి, ఒక మెరుపులా వచ్చేసి వాళ్ళు అక్కడికక్కడే చనిపోవడం అయితే జరిగింది. సో అందువలన ఇక్కడ మమ్మీలు ఉన్న ప్రదేశం కానీ, మమ్మీల్ని మనం దాచి ఉంచారు అన్న ప్రదేశాల్లో కానీ వెళ్ళడం నిషేధించబడింది. సో మేము చాలా జాగ్రత్తగా చాకచక్యంగా వెళుతున్నాము. No problem, you go, you go. ما شاء الله هذا دباب رو رمل. Okay. So guys, చిన్నప్పుడు అప్పట్లో జనవరి 1 మమ్మీ సినిమా వస్తే ఆ మమ్మీలో చూసిన ప్లేస్ ఇది. మామూలుగా దీని లోపల ఏదో పెద్ద కొండలు నిండాకు నిధులు ఉన్నాయని చెప్పేసి ఇక్కడ వాళ్ళు టాక్ అంట. దాన్ని బట్టే ఆ సినిమా కూడా రావడం జరిగింది అంటున్నాడు. చూద్దాం, పైకి ఎక్కుదామా? في خطرة داخل؟
ها؟
في خطرة داخل؟
لا ان شاء الله لا.
ما في مشكلة؟ ايه هو هذا ايلاند هو؟
انا نقوم museum
اوه ما شاء الله.
from Canadian photographer.
Okay, చూద్దాం. ఇక్కడ చాలా మంది ప్రయత్నించి పరాయి దేశస్తులు కూడా చనిపోయారు. అంటే వాళ్ళు వాళ్ళ మిలిటరీతో వచ్చి ఇక్కడ ఉన్న బంగారు తీసుకొని పోవాలని. నేను అలా కాదు, ఇక్కడ రాత్రి వస్తే ఏం జరుగుతుందో చూడాలి.
Okay.
A Arabic.
دلوقتي هنروح أخطر مكان، أخطر كهف في واحة سيوة، في منطقة رومانية.
Okay.
مفيش حد يقدر يخش المكان ده، بس النهارده هنحاول مع اليوتيوبر جعفر.
Kalam English, no problem.
Today we will went one of the cave dangerous. No one seems to enter inside.
Yeah.
But today Jafar excited with me to go enter in this place.
Yeah.
And this place not as famous for everyone.
Yeah.
Just the people who is like excited exploring the mountains, he will surprise.
Yeah. Yeah.
But this area a lot of snakes. We have to be careful.
Okay.
Okay.
తను ఇక్కడ ఓ కేవ్కి వెళ్ళే రూట్ ఉందంట, దాన్ని గమనిస్తున్నాడు ఎక్కడుంది అని. ఆ కేవ్లోంచే కదా వెళ్ళి అప్పట్లో వాళ్ళు అలెక్స్ నమూనా బుక్ తెచ్చి చదువుతుంది మమ్మీని లేపేదానికి. ఈ ఎండకు ఈ వేడిలో నడుస్తుంటే గస వస్తుంది. ఓకేనా, పోదామా? Let's go. Juma, careful for snake.
Ah. Come, come, just leave it.
Yeah, I'm coming. No, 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 no problem.
Let me hold your camera.
Yeah, take it.
I hope not crash.
Record. ఈ కాల్ ఇరుక్కుంది. In the night, I will take two big cameras. One you, one me.
But let me check something, okay?
Hey, that.
Stay here.
No problem.
Let me check something because the oceans fall down.
Yeah.
ఇవి మన కొండల్లాగా లేవు, ఇవి చూడొచ్చు. ఇది చాలా ఎత్తుగా ఉంది, మొత్తం క్రాక్ ఉంది. అది కన్నా ఇప్పుడు దొల్లితే ఇలా అయిపోతుంది పరిస్థితి. సరే ఓకేనా, దిగుదాం ఇప్పుడు లోపలికి. సో గైస్, ఇంత కష్టపడి తిరిగిన దానికి నాకు దొరికిన ఫస్ట్ ఇది ఇక్కడ దగ్గరలో గుహ ఉంది. ఆ గుహ లోపలికి వెళ్తే ఇది దొరికింది. అండ్ వెళ్ళే రూట్లో ఇవి కూడా దొరికాయి. ఇది ఏంటో అర్థం కావట్లేదు. అండ్ నాతో వచ్చిన అతను లోపలికి వెళ్తుంటే లేదు పోకూడదు అది ఇది అన్నాడు, పాములు ఉంటాయి అన్నాడు. సో అతను ఎక్కడ దింపేసి ఇంత దూరం వచ్చాను, ఇంకా కాసేపు ఇక్కడ రెస్ట్ తీసుకుందాం. అండ్ నాకు దొరికింది మీకు చూపిద్దాం అనుకున్నాను. యాక్చువల్లీ నేను కెమెరా ఆన్ చేసుకుని పోయింటే ఇంకా బాగుండు. వాడు ఏదో ఇంకా చూపిస్తాడేమో లేని నేను ఆన్ చేసుకోకుండా లోపలికి వెళ్ళా. మీరు బాగా గమనించి చూడండి, దీనిపైన ఫ్లవర్స్ కూడా ఉన్నాయి. ఓకేనా, స్టే ట్యూన్, ఇంకా ఏం కనపడుతుందో చూద్దాం. ఇక్కడ ఆగి రెస్ట్ తీసుకునే టైంలో నాకు అక్కడ ఏదో కొంచెం అంటే మార్క్లా కనపడింది, అది కూడా చూపిస్తాను వెళ్దామా. అండ్ వీటిపైన దేనిపైన కాలు పెట్టాలో నమ్మకం రావట్లేదు, ఎక్కడ కాలు పెట్టినా కూడా ఇరిగిపోతున్నాయి. ఓ చూసారా, ఇది కొంపదీసి పడుతుందా ఏంది? దాని దగ్గరికి వెళ్తే కాలు ఎవరు ఉన్నాయి. ప్రామిస్గా చెప్తున్నా, ఇప్పుడు ఇది కన్నా పడింది అనుకో దాక్కున్నాను కదా దారి తప్ప ఇంకేం లేదు దాంట్లో. ఎందుకైనా మంచిది ఓ పని చేస్తా నేను, ఇది అది చూపించకుండా ఫస్ట్ ఈ కెమెరా ఆఫ్ చేసుకుని నేను ఎతుకుతా, ఏదైనా చూపించగలిగితే అయితే చూపిస్తా. అండ్ ఇది ఒకసారి చూసుకోండి ఈ కొండ ఎట్లుందో. అండ్ ఇది ఏదో పెద్ద జంతువే ఉంది ఇక్కడ, జాగ్రత్తగా ఉండాలి, అది పెద్ద జంతువుది. గైస్ పోయినాడు, అరుస్తున్నాడు, ఎక్కడున్నాడో అర్థం కాదు. ఎక్కడ మన బండి ఉంది. జుమ్మా ఏమైందో ఏమో పాపం.
జుమ్మా జుమ్మా జుమ్ సరే, నేను దీనికోసం అనవసరంగా ఇది ఎక్కువ వచ్చేసి ఇటు కింద మనమంతే వాడు చూసుకొని వస్తా అన్నప్పుడు చూసుకొని రాబో. ఎప్పుడైతే కేకలు పెట్టాడో ఏమైందో ఏమో అని కింద మీద చూడకుండా అదంతా పైకి ఎక్కేసి ఇది ఉంటుంటే ఇది అయిపోతుంది. పైకి వచ్చేసి ఉండండి అడుగుదాం వాడు పోయింది ఎత్తింది దొరికిందా లేదా. ఇది పట్టుకునే లేదు. What? Yeah, no, no, no. I will come. Huh? Yeah, okay. I hear your sound. I think you need my help. I will come there fast. అతను కింద నుంచి.
I'm not
You don't find that cave?
I find, but this is the same place what I first you.
Yeah.
But the bricks fall down.
Fall down.
Bricks. The rock.
Okay. We
But you go other side.
go check. Or if it's not possible, no problem. We go another place.
Yes.
Sorry, తప్పదు దూకడమే. Let's go.
This mud, people they do mask.
Yeah.
After you put a little water, become cream.
Really?
Yes, look, look.
ఇది వాటర్లో పోస్తే become cream? A no problem, no problem, don't eat. <laughs> Yeah, very nice.
Yes, people they sell in the town.
Oh
This mask.
yeah, really so nice. This is your secret white colour. <laughs> Guys, ఇది నిజంగానే ఊరికి ఎట్లా అంటే చూసారా cream loss.
This they do mask. Mask hair. Yes. Me, my house, I do. My house, every time I shave, I do mask.
You are
Natural. No chemical.
okay okay, nice.
We right.
Yeah yeah, okay, congratulations. <laughs>
How go for this house?
What is here? <laughs> How other route?
Look this. This is bones.
Use bones.
This bones for sure.
Yeah.
Another here.
Bone?
Bones, bones, yes. Bones.
Which bone?
Bones from human life from before.
Before?
Yes, thousands, thousands years.
Oh. Hey. Wow, very scary.
Wait. دقيقة، ما في لا ممكن في دخل يعني حيوان.
أكيد.
إيه.
For sure, maybe wolf, maybe fox,
Yeah, wolf في.
Maybe human.
Human ما في.
Maybe. Human you can see. Before I come here, you can walk. No, no.
Yeah.
People they work here.
Yeah.
Find gold.
Here.
Good light. Too much, too much. It's coming, it's coming, it's coming.
دقيقة امسك أنا أشوف.
Careful.
You come. Give. I will go.
Come, come, come.
Wait.
أيوه. تعال خش خش.
دقيقة امسك هذا. موجود كل شيء.
ها؟
الحمد لله موجود كل شيء ركب.
I'm coming again. حياك. Yeah. Very nice. Okay, I come, you come.
Oh, okay.
For gold.
Oh, okay. Good.
Jafar is preparing to go deeper to this cave. I am so worried about him, but he excited.
No problem. أنت عارف كده. ده.
لا ما فيش. راسي راسي.
بس. طب. What is this?
All this fall down.
Yeah. Wow. Super. Hello.
Cool, cool.
Super hello.
Cool.
Yeah. شوف واحد دقيقة انت امشي هذا بعد.
ماشي.
أنا امشي هذا.
ماشي.
سوي لايت، سوي شغل. ఇతను దీనికంటే పెద్దది ఉంది అంటున్నాడు. దీనికి شوي شوي ها شيء. اوكي ده يبي هذا كبير ما في مشكلة. ها يبي هذا بلوك خشب.
ها؟
هذا يبي؟
ممكن snake ممكن.
يا طيب.
خلي بالك.
ايش؟
لا.
ما في مشكلة.
Maybe come is your skin.
No problem. I will kill that. بلال هذا سكر تقريبا. ايه هذا ايش؟
ايه
دقيقة. هذا
From the ocean.
Ocean?
People get too much sin here.
Okay.
Yes.
Thank you. You handle this?
ماشي ماشي.
This is close? This is close here?
I don't know.
But no have route.
Closed, yes, closed. There's another way from the light, you see?
Okay.
Huh.
This way? This way close.
Another way, another way. Another way open.
How is your feeling?
My feeling no well.
No well?
No well.
<laughs> How many time? This is second time?
This third time in my life go inside here.
Third time Your life.
People too much scared, but when I have someone with me, no scared. Yes.
Someone with you, you don't scare.
Yes.
Okay. This is now Jafar good?
Jafar good. Jafar strong heart.
Strong heart? No, no, inshallah. كلنا بس check أنا يجي هذا إيش فيه؟ You don't come snake here.
Snake, maybe.
Yeah.
There snake?
Yeah.
Where?
They lost. Small snake.
Small. No, for sure, for sure. For sure, snakes here. 100%.
No, here. The face. Okay, you record me. I will come. Next time I will jeep Gavi Hadid. عشان ما في هذا كاميرا. كبير. إن شاء الله.
ده كويس، ده كويس.
كويس؟
كويس 100 100.
شكرا والله أنت.
This easy one.
This is easy one.
The last second one.
Yeah.
Very very hard.
Yeah, we go.
Very very maybe scary more.
No problem. This yeah, we go outside. We talk.
ماشي okay. Okay. Okay.
ఏమంటారు, దీనికన్నా మించిందంట, చూద్దామా?
Okay.
Okay.